మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చి 16, 17 హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
చెప్పండి, ఇక్కడ మనం ప్రస్తుతం మాజీ ఎమ్మెల్యే అయినటువంటి 3 సార్లు పిఠాపురం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే గెలిచినటువంటి ఎవరైతే ఉన్నారో వెన్నా జగదీష్ గారు ఉన్నారు. వెన్న నాగేశ్వరరావు గారు వాళ్ళ అబ్బాయి వెన్న జగదీష్ గారు కూడా ఉన్నారు, Janasena నాయకులు. చెప్పండి జగదీష్ గారు, పిఠాపురం నియోజకవర్గం నుంచి Pawan Kalyan గారు పోటీ చేస్తారని చెప్పి అన్నారు. ఎంత మెజారిటీతో మీరు గెలిపించే అవకాశాలు ఉన్నాయి?
దాదాపు 1,00,000 మెజార్టీ తగ్గకుండా మేము గెలిపించుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ Janasena తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిగా Pawan Kalyan గారు తనంతట తాను ప్రకటించి ఈ రోజు కేవలం నేను పిఠాపురం అనుకుంటున్నాను అంటేనే ఈ మాత్రం స్పందన లభిస్తుంది. ఇంకా Pawan Kalyan గారు డిక్లేర్ చేస్తే వచ్చి మద్దతు తెలపడానికి గ్రామ గ్రామాల నుంచి, దేశ దేశాల నుంచి, అలాగే రాష్ట్రంలో వివిధ ప్రాంతాల నుంచి కూడా వచ్చి మద్దతు తెలపడానికి ఓట్లు లేని వాళ్ళు కూడా ఆల్రెడీ రాయించుకున్నారు. ఓట్లు నన్ను ఇప్పటికీ కూడా ఫోన్లు చేసి అడుగుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా మేము చెప్తున్నాం, వాళ్ళ తెలుగుదేశం సహకారంతో ఖచ్చితంగా మేము 1,00,000 ఓట్లు మెజార్టీ పైన సాధించగలం అని చెప్పి ఘంటాపథంగా చెప్తున్నాను.
చెప్పండి, Janasena తెలుగుదేశం పార్టీ పొత్తులో భాగంగా పిఠాపురం సంబంధించి తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే ఎస్విఎస్ఎన్ వర్మ గారు పొత్తు ధర్మం పాటించి Pawan Kalyan గారికి పిఠాపురంలో మద్దతు ప్రకటిస్తారని అనుకుంటున్నారా?
అందరికీ నమస్కారం అండి. కంపల్సరీగా పొత్తు ధర్మం అనేది వర్మ గారు పాటిస్తారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే Pawan Kalyan గారు సీఎం క్యాండిడేట్, ఆయన వ్యక్తి ఆయన తగ్గించుకొని రాష్ట్ర భవిష్యత్తు కోసం ఈ రాక్షస పాలన ఇంటికి పంపించడం కోసం ఆయన ఈ పొత్తుకి వచ్చారు. అదేవిధంగా ఇప్పుడు chandrababu నాయుడు గారు వర్మ గారిని కంట్రోల్ చేయకపోతే మరి మా Pawan Kalyan గారు రాజమండ్రి రోడ్లో కొందరు దుర్గేష్ గారని, అలాగే వీరవాడ తనుయ్య గారు చాలా మందిని ఇండిపెండెంట్ గా వేయించకుండా ఆఫ్ చేశారు. ఆ వాళ్ళు మట్టికి మిత్రధర్మం పాటించాలి, పొత్తు ధర్మం పాటిస్తారని మేమైతే అనుకుంటున్నామండి.
పొత్తు ధర్మం పాటించకుండా ఒకవేళ వర్మ గారు గనక ఇండిపెండెంట్ గా నామినేషన్ వేస్తే Pawan Kalyan గారి విజయ అవకాశాల మీద ఏమైనా ప్రభావితం చూపించే అవకాశం ఉందంటారా?
Pawan Kalyan గారి మీద ఎంతమంది పోటీ చేసినా, ఎంతమంది వచ్చినా సరే Pawan Kalyan గారి విజయం నల్లేరు మీద నెలకండి, నల్లేరు మీద నెలకే. ఇంకా అది దాన్ని ఎవరు ఆపలేరు. పిఠాపురం ప్రజలు Pawan Kalyan గారు పిఠాపురం చూడ పిఠాపురం ప్రజలే Pawan Kalyan కోరుకున్నారండి. Pawan Kalyan పిఠాపురం ప్రజల నుంచే పిలిపి వెళ్తేనే Pawan Kalyan గారు నేను పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నాను, ఇక్కడ ఇది అందరూ చెక్కపెట్టి ఉదయ్ గారిని పంపించారు. ముందు ఎలా ఉంది ఏంటి గ్రౌండ్ అంతా చేసుకున్నారు. పిఠాపురం గడ్డ Janasena అడ్డండి. ఎంతమంది వచ్చినా సరే ఇండిపెండెంట్ గా కాదు, Pawan Kalyan పేరు గల వాళ్ళు కూడా వస్తారు. ఆయన పేరు పెట్టుకుని ఇండిపెండెంట్ పోటీ చేస్తారు. ఎంత మంది వచ్చినా పిఠాపురం గడ్డ Janasena అడ్డ. Pawan Kalyan గారికి 1,00,000 మెజార్టీతో ఈ నియోజకవర్గం నుంచి, ఈ నియోజకవర్గ పాదగయ మన దత్తాత్రేయ గురు కోటేశ్వర స్వామి తోటి మా అమ్మవారి ద్వారాగా పిఠాపురం నియోజకవర్గం Pawan Kalyan గారు అసెంబ్లీలో అడుగు పెడతారు. ఆయనకి ఎప్పుడు పోటీ చేసినా Pawan Kalyan గారికి పిఠాపురం గడ్డ Janasena అడ్డ. chandrababu నాయుడు గారు కుప్పం ఎలాగో Pawan Kalyan గారికి పిఠాపురం అలా అవుతుందండి.
మనం పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి బీసీ నాయకులు సారిపల్లి నాగేశ్వరరావు గారితో ఉన్నాము. చెప్పండి సార్, మీకు Pawan Kalyan గారు పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. బీసీల తరపు నుంచి Pawan Kalyan గారికి ఎటువంటి మద్దతు ఉంటుంది? ఎంత మెజారిటీతో గెలవచ్చని అనుకుంటున్నారు?
సార్, Pawan Kalyan గారికి కుల మతాల భేదాలు లేవు. ఏంటి, అన్ని కులాలు కలపాలని ప్రయత్నం చేస్తారు. అందువల్ల ఎస్సీలు కానీ బీసీలు కానీ ఆయనకి మద్దతు ఎక్కువగా పలికే సూచనలు ఉన్నాయి. ఎందువల్లంటే ఆయన పిఠాపురం నియోజకవర్గం ఎంచుకున్నారంటే ఈ పిఠాపురం నియోజకవర్గం ప్రజలు చాలా పుణ్యాత్ములు. ఎందుకంటే ఒక పిఠాపురాన్ని అభివృద్ధి చేయాలనే సంకల్పంతో భీమవరం, తిరుపతి, గాజువాక వదిలేసుకుని పిఠాపురం వచ్చారు. ఇక్కడ టెంపుల్స్ కానీ, బీచ్లు కానీ, అలాగే ఎస్సీజెట్లో కానీ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఆయన పిఠాపురం ఎంచుకున్నారు. కాబట్టి ఇక్కడ మాజీ ఎమ్మెల్యే గారు ఇక్కడ రాలేదని ఎవరికైనా ఇబ్బంది ఉంటుంది, బాధ ఉంటుంది, కాదంటలేదు. ఆయన కూడా చాలా సర్వీస్ చేశాడు. అయితే పొత్తుదనం పాటించాలి ఎవరైనా సరే, chandrababu అయినా, Pawan Kalyan అయినా, వరమైనా, ఉదయ్ శ్రీనివాస్ గారైనా పొత్తుధరం పాటించాలి. ఆ పొత్తుధరంలో సీట్ ఎవరికి చేస్తానని ఆయనే చెప్పాడు. ఏమని చెప్పాడు? Pawan Kalyan ఇక్కడ పోటీ చేస్తా బంగారు పల్లెలో నెగ్గించి ఇస్తాను 1,00,000 మెజార్టీతో అన్నాడు. ఆ ధర్మం పాటించమని అంతే. దీంట్లో ఈ ఇబ్బందులు ఏమన్నాయండి? ఆయన టికెట్ ఇవ్వకపోతే జెండాలు తగలెట్టడం, టికెట్ ఇవ్వకపోతే ఓడిపోవడం, ఇవన్నీ కాదు కదండి పొత్తుధరం మనకి. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం దొంగల ప్రభుత్వాన్ని మనం ఓడించాలంటే పొత్తు కలుపుకున్నారు Pawan Kalyan గారు. పొత్తు కలుపుకుని chandrababu నాయుడు పొత్తు ధర్మంలో సీట్ ఎవరికి చేయాలి అంతే. ఇందులో ఇది ఉంది.
చెప్పండి మేడం గారు, తెలుగుదేశం పార్టీ తరపు నుంచి పొత్తు ధర్మం పాటించి Pawan Kalyan గారికి తెలుగుదేశం నాయకులు అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే అయినటువంటి వర్మ గారి మద్దతు ఉంటుందని మీరు అనుకుంటున్నారా?
అంటే ఇక్కడ ఏమైందంటే అండి, తెలుగుదేశం వేరు వర్మ గారు వేరు అన్నట్టుగానే గత 2 నెలల నుంచి కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎందుకంటే Pawan Kalyan గారు వస్తారా, ఉదయ్ శ్రీనివాస్ గారు ఉన్నారా, పొద్దు ధర్మంగా Janasena తెలుగుదేశం దాన్ని తెలియనప్పటి నుంచి కూడా ఉదయ్ శ్రీనివాస్ గారు అయితే ఉమ్మడి అభ్యర్థి ఎవరైతే వాళ్ళకి చెయ్యాలి అనే సందేశాన్ని ఇచ్చారు. కానీ వర్మ గారు అయితే మీ ఇంటికి మీ వర్మ అంటూ ఒక కార్యక్రమాన్ని స్పెషల్ గా చేసుకుని తన కేడర్నంతటినీ తరలిస్తూ తెలుగుదేశం బ్యానర్ అయితే పట్టుకుని జెండా అయితే పట్టుకుంటున్నారు. కానీ ఆయన మాట్లాడే స్లాంగ్ అంతా కూడా మీ వర్మ మీ వర్మ అంటూనే వెళ్ళడం వచ్చింది. అప్పటికీ కూడా కొంతమంది అనుకూలంగా ఉన్న పరిస్థితుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా తెలియజేశారు, ఉమ్మడిగా అభ్యర్థి ఎవరైతే వాళ్ళకి వాళ్ళ గురించి మాట్లాడండి అని. కానీ ఆయన ఎప్పుడు కూడా వర్మ వర్మ స్థానికుడు స్థానికుడు అంటూనే మాట్లాడుతూ వచ్చారు. ఆయన విజ్ఞతకే అది వదిలేయాలి మనం, చేస్తారు లేదా అని.
చెప్పండి, Pawan Kalyan గారిని ఒక మహిళా నాయకురాలుగా చెప్పండి, Pawan Kalyan గారిని ఎంత మెజారిటీతో పిఠాపురం ప్రజలు ఆశీర్వదిస్తారని మీరు అనుకుంటున్నారు?
1,00,000 పైచీలకు మెజారిటీ తోటి ఖచ్చితంగా వేస్తాము. ఎందుకంటే పిఠాపురంలో ఆల్మోస్ట్ ఆల్ మహిళలందరూ కూడా Pawan Kalyan వైపే చూస్తున్నారు. అలాగే యువత అంతా కూడా Pawan Kalyan గారి వైపే చూస్తున్నారు. అలాగే ఇందాక మా సోదరులు చెప్పినట్టుగా నేను బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన దాన్ని, అధికార ప్రతినిధిని. ఈ అన్నగారు బీసీ, ఆ అన్నగారు మత్స్యకారుడు. అలా ఏంటంటే ఎస్సీ సోదరులు ప్రతి ఒక్క కులాన్ని కూడా కలుపుకుంటూ ఆయన కమిటీలను ఏర్పాటు చేశారు. మా అందరి ఆశీర్వాదంతో, శ్రీపాద వల్లభుని ఆశీస్సులతోటి ఖచ్చితంగా 1,00,000 పైచిలుకు మెజార్టీ వస్తుందని.
బీసీ నాయకులు సారిపల్లి రమేష్ యాదవ్ గారు ఉన్నారు. చెప్పండి రమేష్ గారు, Pawan Kalyan గారు పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారని ప్రకటించారు. అయితే పొత్తులో భాగంగా పొత్తు ధర్మం పాటించి Pawan Kalyan గారికి తెలుగుదేశం పార్టీ నాయకుల తరపు నుంచి కానీ లేదా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి వర్మ గారి తరపు నుంచి కానీ మద్దతు ఉంటుందా? ఆయన ఎంత మెజారిటీతో గెలిచే అవకాశాలు ఉన్నాయని మీరు అనుకుంటున్నారు?
ప్రస్తుతం పిఠాపురం Pawan Kalyan గారు 11వ పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజు ప్రకటించడం చాలా ఆనందంగా ఉందండి. మేము పొత్తు ధర్మాన్ని గౌరవిస్తూ పిఠాపురం నియోజకవర్గం నుంచి Pawan Kalyan గారు పోటీ చేస్తే అత్యధిక మెజార్టీతో మేము Pawan Kalyan గారిని అసెంబ్లీ పంపించడానికి బీసీ సామాజిక వర్గమే కాకుండా అన్ని కులాల నుంచి సపోర్ట్ ఉంది. Pawan Kalyan గారు అనే వ్యక్తి ఒక క్యాబినెట్ మినిస్టర్ హోదా ఉన్న వ్యక్తి, రాష్ట్ర ప్రయోజనాల కోసం తగ్గి 21 సీట్లు తీసుకొని త్యాగం చేసిన వ్యక్తి. అటువంటి వ్యక్తికి గెలుపు కోసం మేము శాయశక్తితో ప్రయత్నించి Pawan Kalyan గారిని పిఠాపురం నుంచి అసెంబ్లీ పంపుతామని తెలియజేస్తున్నాం.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.